మైసూర్ బజ్జీ, ఇడ్లీ, గారె అనమాట. 3 చట్నీలు, టమాటా, పల్లీ చట్నీ, పుదీనా చట్నీ. ఇలా ప్లేట్ ఇచ్చారండి. అరిటాకు పెట్టారు, కింద వైట్ పేపర్లు వేశారు. చక్కగా చాలా పరిశుభ్రంగా తయారు చేస్తారనమాట. కొంచెం తీసి పక్కన పెట్టేసుకుంటా కదా. ముందు ఇడ్లీ చూడండి, మంచి అరోమా, మంచి ఫ్లేవర్ వస్తుంది. మినప్పప్పుతోటి మంచిగా బాగా తయారు చేస్తారు. పెద్ద పెద్ద సైజులు అనమాట, బాగా తయారు చేస్తారు. సూపర్ అమృతం. చట్నీ కూడా బాగా పల్లీలు వేసి, కొబ్బరి కూడా తక్కువండి, బాగా పల్లీలు పుట్నాలు వేసింది, పల్లీలు వేసింది అర్థమైపోయిందండి వెంటనే. బాగుంది. మైసూర్ బోండాలండి. కరకర ఆడుతుంది బాగా, మొత్తం కూడా ఉడికిపోయింది చక్కగా. పట్టాభిపురం మెయిన్ రోడ్ అండి, గుంటూరు. మనం టౌన్లోకి వెళ్ళేటప్పుడు రైట్లో ఉంటుంది, గుజ్జుగూడలో వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో ఉంటుంది. శ్రీ వినాయక టిఫిన్ సెంటర్. క్వాలిటీకి కానీ అలాగే పరిశుభ్రతకు కానీ రాజీ పడే పనే లేదండి. గారెండి కాలిపోతున్నాయి వేడి వేడి. అమృతం, మంచి ఫ్లేవరు, మంచి అరోమాతోటి రుచిగా కమ్మగా బాగా మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉంటాయండి. బాగున్నాయి. ప్రతి వాళ్ళు తప్పకుండా వచ్చేసేయండి, సరేనా? బాగున్నాయి.